మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతిని పురస్కరించుకొని పలు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. అబ్దుల్ కలాం జాతికి చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. బాపట్ల, karlapalem, pittalavani palem మండలాల్లో పలుచోట్ల అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అబ్దుల్ కలాం విగ్రహాలకు నివాళులర్పించారు.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. అమర్ రహే missile man of India, Amar రహే missile man of India. తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి వారు రెండు వేల పదిహేను ఇరవై ఏడు జూలై తారీఖు మరి స్వర్గస్థులు అవటం, మరి వారు వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి ఆజన్మాంతం జీవితాంతం కూడా భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, భారతీయుల అభ్యున్నతి కోసం మరి కృషి చేసినటువంటి త్యాగశీలుడు, మరి గొప్ప మహా మహానుభావుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. మరి వారి చేసినటువంటి సేవలకు భారతదేశం కూడా వారికి భారతరత్న ఇవ్వటం చాలా సంతోషదాయకం. అలాంటి మహానుభావుల్ని గౌరవించుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడికి ఉంది. వారు చూస్తే జీవితాంతం.